హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి lasuni methi. Restaurant స్టైల్లో lasuni methi మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికైతే కొంచెం ఎక్కువనే మెంతికూర కావాలి. నేను చిన్న మెంతికూర కట్టలు ఉంటాయి కదా, ఆ చిన్న మెంతికూర కట్టలు తెచ్చిన అన్నమాట. ఇది కొంచెం ఎక్కువనే కడుక్కోవాలి. ఒక 3-4 సార్లునైతే నీళ్ళకి వెళ్ళి తీసుకోవాలి. అప్పుడే మనకు ఇసుక అన్నది బయటికి వస్తుంది. చాలా ఇసుక ఉంటుంది దీంట్లో. మనం ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ lasuni methi చేసుకోవడానికి ఇప్పుడు మనం చిన్నది మూకుడు అయితే పెట్టుకోవాలి. ఒకటి చిన్న మూకుడు పెట్టుకొని ఈ పల్లీల్ని వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మనం మంట కూడా చిన్నగానే పెట్టుకుందాము, ఎందుకంటే చిన్న మూకుడు కదా, చిన్న మంట పెట్టుకుంటేనే సరిపోతుంది. ఎక్కువ ఏం పెట్టుకోవసరం లేదు. ఒక టీ స్పూను సరిపోతుంది. ఓ బాగా ఏం అవసరం లేదు. మీకు కావాలనుకుంటే, ఇంకా కమ్మగా ఉండాలనుకుంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, ఇంకెక్కువ వేసుకోకండి. ఈ పల్లీలు ఇంకా వేగినాయి మనకు. ఒక టీ స్పూను శనగపిండి అయితే తీసుకోవాలి. ఈ రెస్టారెంట్ స్టైల్లో చేసుకుంటున్నాం కాబట్టి మనం శనగపిండి అయితే తీసుకోవాలి. శనగపిండిని వేయించుకున్నప్పుడే మనకు పచ్చిదనం అన్నది పోవాలి, పోతేనే మంచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ నువ్వులను కూడా వేసుకోవాలి. ఈ నువ్వులు శనగపిండి మంచిగా వేగాలి. ఈ మూడు కలిసి వేగితేనే మంచిగా ఉంటుంది. శనగపిండి అయితే తొందరగా మాడిపోతుంది, మీరు చూసుకోండి ఒకసారి, మాడనివ్వకండి, మాడితే టేస్ట్ మారుతుంది. మనకు మళ్ళీ ఇది ఇనుపది కదా, చిన్న మూకుడు, నేను ఆడుకున్న మూకుడు అన్నమాట. ఇది చాలా బాగుంటుంది, నాకు ఇది చాలా ఇష్టం అన్నమాట. నేను ఆడుకొని చిన్న చిన్న పూరీలు చేసుకొని తిన్న ఈ మూకుడు చేసుకున్న మూకుడు అన్నమాట ఇది చిన్నప్పుడు. ఇవి వేగిపోయినాయి మనకు, వేగిపోయినాయి ఇవి. ఇంకా ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లారినాక మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మూకుడైతే పెట్టుకోవాలి. కొంచెం ఏమేమి వేస్తున్నానో చూసి మీరు చేసుకోవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది ఇది. మనం రెస్టారెంట్లో ఆర్డర్ పెట్టుకుంటాం కదా, అట్లా చేస్తాను అన్నమాట నేను.
ఇది ఇనుప ముక్కుడు కదా, చల్లారదు తొందరగా, అందుకే ఇవి కొంచెం కలుపుతాను. మళ్ళీ మాడిపోతుంది అడుగు, శనగపిండి మాడిపోతుంది, అందుకే కలుపుతున్నాను అన్నమాట. మనం వెన్న వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇంట్లో చేసుకున్న వెన్ననే, ఇంట్లోనే నెయ్యి వెన్న అన్నీ ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి ఇంట్లోది వాడుకుంటేనే మనకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. బయటది కూడా తెస్తా లేనప్పుడు, ఇది నాకు సరిపోనప్పుడు, నెయ్యి అంతా దేవుడికే పెట్టాలి అనుకున్నప్పుడైతే ఇక బయట నుంచి తెస్తా, సరి తప్పదు ఇంకా. తప్పనిసరి అయితేనే తెస్తా అన్నమాట, లేదంటే ఇంట్లోదే వాడతా. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది ఈ కర్రీకి అయితే, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, చూసుకోండి. ఆయిల్ తక్కువ వేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకోండి, కానీ అంత బాగుండదు. దీంట్లో అయితే ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు వేసుకోండి. ఈ పచ్చిమిర్చి, ఈ వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఒక 6-7 వెల్లుల్లి అయితే వేసుకోవాలి, ఎక్కువనే వేసుకున్నా నేనైతే, ఒక 10-11 వేసుకున్నా. వెల్లుల్లి దీంట్లో ఎక్కువ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది వెల్లుల్లితోనే కర్రీ కాబట్టి ఎక్కువ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఈ కొంచెం పచ్చిమిర్చి మనకు కొంచెం గోలిన తర్వాత వెల్లుల్లి మనం కొంచెం చితకొట్టుకొని వేసుకోవాలి, లేదంటే ఇట్లా మీద పడుతుంది, చూసుకోండి అది ఒకటి. ఇదిగోండి ఇంత బాగా కడుక్కోవాలన్నమాట. ఇట్లా కడుక్కుంటేనే మనకు మెంతికూర ఇసుక అన్నది ఉండదు. ఇప్పుడు మెంతికూరను కూడా వేసుకోవాలి. మెంతి కూర చేదు రాకుండా చాలాసేపు అయితే వేయించుకోవాలి. కొంచెం చేదైతే రావద్దు, చేదు వస్తే మాత్రం మన కర్రీ మొత్తం చేదైపోతుంది, బాగుండదు. లో టు మీడియంలో పెట్టుకొని చేసుకోండి ఇదైతే, మరీ హై అయితే పెట్టద్దు, హై పెడితే అంత బాగోదు కర్రీ అయితే.
కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చితోని మళ్ళీ ఇది చేదెక్కే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కలిసి మంచిగా గోలాలి మనకు. చిన్న మెంతి కూర వచ్చినప్పుడు ఇట్లా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నాకు చిన్న మెంతి కూర దొరికింది, అందుకే ఇట్లా చేసుకుందామని తెచ్చిన అన్నమాట. ఇది 4 కట్టల మెంతి కూర, 20 రూపాయలది. అయినా మనకి ఏం కనబడదు. చూసేటప్పుడేమో తెచ్చేటప్పుడేమో ఇంత కనబడుతుంది, ఏంగానే కనబడదు అన్నమాట అది. అందుకే కొంచెం ఎక్కువ చేసుకుంటే చూసి తెచ్చుకోండి, కొంచెం ఎక్కువనే తెచ్చుకోండి. ఈ చపాతి, పుల్కా, నాన్స్, రోటి దేనికైనా మంచిగా ఉంటుంది. పూరీలో కూడా చాలా బాగుంటుంది తెలుసా. ఇదైతే మనం పక్కకు తీసుకుందాము. ఇంత మంచి రెసిపీస్ చూసి చేసి పెడుతున్నా కదా, కామెంట్ చేయండి, ఏదో ఒక కామెంట్ చేయండి. మాకు వచ్చానో, లేదంటే బాగుందనో, రాదనో, మేము ఇప్పుడే చూస్తున్నామనో, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు అనో ఏదో ఒకటి పెట్టండి. నాకు కొంచెం ఎంకరేజింగ్ అంటారు. అలాగే లైక్ చేసి హైప్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. నేను పెట్టిన వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు వెంటనే చూడవచ్చు మీరు. అందరికంటే ముందు మీరే చూడొచ్చు అదన్నమాట. ఇది మనం పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లోనే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇంత ఆయిల్ అనుకోకండి, పడుతుంది, నేను చెప్పిన కదా. ఇంకో ఇది మనం ఇంకా పట్టుకోలేదు, ఇది కూడా పట్టుకోవాలి. చల్లారుతుంది, చల్లారాలని చూస్తున్నా, చల్లారింది పట్టుకుంటా, ఇది వేసి పట్టుకుంటా. నూనె అయితే వేడెక్కింది. మళ్ళీ కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు అందులో వేసుకున్నాం కదా, ఇందులో ఎందుకు అనుకోకండి, చాలా బాగుంటుంది దీని టేస్ట్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 10 గల వెల్లుల్లి ముక్కలు చేసుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలి దీంట్లో.
ఈ వెల్లుల్లి గోలుతుంటేనైతే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. వస్తుందా మీకు అక్కడికి? నాకైతే ఇంకా కూర కాలేదు, ఇంకా తినేయాలనిపిస్తుంది, అట్లుంటుంది అన్నమాట. ఈ వెల్లుల్లి వేగిన తర్వాత ఇగో వేగినాయి చూడండి, ఇదిగోండి వేగినాయి. వేగిన తర్వాత ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి మనం ఉల్లిపాయలు. మనకు ఈ ఉల్లిపాయలు అనేటివి వేగినాక ఈ కర్రీ లాస్ట్కు చూడండి ఎంత బాగుంటుందో. ఇంకా మీ ఇష్టం, కర్రీకి సరిపడా వేసుకోండి, లేదంటే ఉల్లిగడ్డలు గోలేలాగా వేసుకోండి, చూసి వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా చూసి వేసుకోండి. ఉప్పు అయితే మనం చూసి వేసుకోవాలి. ఇదే కాకుండా మన ఛానల్లో మేథి చమన్ కూడా ఉంది చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇది చూసిన తర్వాత అది కూడా చూడండి. వెల్లుల్లి అయితే మంచిగా మనకు ఉల్లిపాయలు అయితే మంచిగా గోలాలి. వెల్లుల్లి ఎట్లా గోలినాయో ఉల్లిపాయలు కూడా అట్లా గోలాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. ఇవాళ అయితే మండే, ఇంకా సాయంత్రం చపాతీ తినాల్సి వస్తుంది, చపాతీ తినాలి, అందుకే ఈ కర్రీ అయితే చేస్తున్నా. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒక్కసారి చేసుకొని చూడండి, మీకే నచ్చుతుంది. ఇదిగోండి కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి, ఒక పావు టీ స్పూను అంతే. బాగా వేసుకోకండి, ఈ మెంతికూర టేస్ట్ మారిపోతుంది. మీరు ఏది ఎక్కువ వేసుకున్నా కానీ మెంతికూర టేస్ట్ అనేది మనకు చేంజ్ అవుతుంది. అందుకే ఏది కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఏదైనా తక్కువ తక్కువ వేసుకొని మనకు మెంతికూర ఫ్లేవర్ కావాలి కాబట్టి లసుని ఫ్లేవరు అంటే అదే వెల్లుల్లి ఫ్లేవరు, మనకు మెంతికూర ఫ్లేవరు రావడానికి ఏది కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఈ వేసుకునేది కూడా దేనికంటే గ్రేవీ కిందికి రావడానికే వేసుకుంటాం అన్నమాట. అల్లం కూడా గోలాలి మంచిగా, పచ్చి వాసన పోవాలి. గోలడం మీన్స్ పచ్చి వాసన పోవడం.
ఎవరన్నా వచ్చినప్పుడు ఈ కర్రీ చేయండి, వంక పెట్టరు మీకు. ఇంకా ఈ ఒక రెండు చిన్న చిన్న టమాటాలను అయితే కట్ చేసుకున్నాం. చిన్నగా కట్ చేసుకోవాలి, అవి కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు మెంతికూర చేదు కట్ చేయడానికైతే ఇగో ఈ టమాటా మంచిగా ఉంటుంది. ఈ టమాటాలు గోలడానికి కొంచెం సేపు మూత కూడా పెట్టుకోవాలి. ఈ గోలేలోపు ఇవైతే నేను మిక్సీ పట్టుకుంటా. మనకి టమాటాలు అయితే ఇగో ఇట్లా గోలాలన్నమాట. ఇప్పుడు ఈ మెంతి కూరను దీంట్లో వేసుకోవాలి. మనం గోలించుకున్న మెంతి కూర, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అదైతే దీంట్లో వేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా ఇప్పుడు కొంచెం పెద్దగానే పెట్టుకోవచ్చు. కొంచెం అంటే మీడియం, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం అయితే పెట్టుకోవాలి మనం. ఇది మనకు రెస్టారెంట్లో పోతే ఎన్ని వందల బిల్లు వేస్తారో ఇది మీకే తెలుసు. ఇదిగోండి మనం పట్టుకున్న పౌడర్ ఉంది కదా, పల్లీలు, నువ్వులు, శనగపిండి, అదంతా దీంట్లో వేసుకోవాలి. ఈ పొడి వేసుకున్నప్పుడైతే జాగ్రత్తగా మనం ఉండాలి, ఎందుకంటే ఈ పొడి అనేది మాడిపోతుంది. వేసుకున్న తర్వాత కొంచెం మాడిపోతుంది మనకు. అందుకు చిన్నగా పెట్టుకోవాలి, స్టవ్ అయితే చిన్నగా పెట్టుకోవాలి. ఇంకా కారం మీరు తినే అంత, నేనైతే ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నా కదా, ఒక హాఫ్ టీ స్పూను కారం అయితే వేస్తున్నా. మీరు తినేంత వేసుకోండి, మీరు ఎంత తినగలుగుతారో అంత. మనకి ఇప్పుడు గట్టిగా అయింది కదా, కొంచెం లూజ్ చేసుకోవాలి దీన్ని అయితే. కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మనం వాటర్ అయితే పోసుకోవాలి కొంచెం.
చెప్పిన కదా ఇది చపాతీలోకైనా మనకు రోటీలోకైనా చాలా బాగుంటుందని చెప్పిన కదా. ఇదిగోండి దీని ఎట్లున్నా చూడండి, మంచిగా ఉంటుంది. ఇట్లా ఇంకా కొంచెం నీళ్ళు పోసుకుందాము, ఎందుకంటే కారం వేసుకున్నాం కదా, కొంచెం ఉడకాలి మనకు. కొంచెం లూజ్ చేసుకుంటే మనకి వెంటనే శనగపిండి ఉంది కదా దీంట్లో, వెంటనే మనకు దగ్గరికి అయిపోతుంది. ఒక్క 2 మినిట్స్ పడుతుంది కావచ్చు అంతే, అంతకంటే ఎక్కువ అయితే అస్సలు పట్టదు. సాల్ట్ తక్కువ ఉంది, సాల్ట్ అయితే వేసుకుందాము. మనం ఇన్నిట్లు వేసినాం కానీ అంత తక్కువే ఉంది, అయినా 2 సార్లు వేసుకున్నాం కదా, అయినా తక్కువనే ఉంది, అందుకే వేస్తున్నాను అనమాట. ఇదైతే మనకు ఆయిల్ వదలాలి, వదిలే స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు నేను ఉప్పు తక్కువ ఉన్నదని కలుపుతున్నా కదా, అందుకు ఆగిపోయింది అన్నమాట. ఇంకా ఇదైతే ఆయిల్ వదలాలి మనకు. చూడండి ఎంతసేపు కాదు, ఒక 2 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇదైతే ఆయిల్ వదిలింది కదా, ఇట్లనైతే ఆయిల్ వదలాలి మనకు. చూసారు ఎంత బాగా వచ్చిందో, ఇది చాలా బాగా వస్తుంది. అన్నీ మంచిగా గోలనియాలి, ఏం లేదు దీంట్లో. కొంచెం గరం మసాలా వేసుకోవాలి, కొంచెమే, ఒక్క చిటికెడు కంటే కొంచెం ఎక్కువ అంతే. చిటికెడు వేసుకున్నా మంచిదే, మీరు తక్కువ తినే వాళ్ళైతే చిటికెడే వేసుకోండి, తప్పేం లేదు. అంత ఘాటుగా ఏం అవసరం లేదు, కమ్మగా ఉండాలి అంతేగాని ఘాటుగా అవసరం లేదు దీన్ని. ఇది మనకు కమ్మగా ఉంటే సరిపోతుంది. కొంచెం ఒక్క చిటికెడు కసూరి మేతి కూడా వేసుకోండి. మనకు అది కొంచెం తక్కువ అనిపించినా కొంచెం ఎక్కువ అనిపించినా ఇదైతే బ్యాలెన్స్ చేస్తుంది. మనం కసూరి మేతి వేసుకున్నప్పుడు అయితే బ్యాలెన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి వేసి చూడండి. ఇదైతే ఇంకా అయిపోయినట్టే, పక్కన పెట్టుకుందాము. ఇంకొక పోర్షన్ అయితే ఉంది చూడండి. కొంచెం పోపు అయితే వేసుకోవాలి. కొంచెం పోపు వేసుకున్నప్పుడే మనకు ఇది చాలా బాగుంటుంది.
ఈ పోపులో మనం మినపప్పు, జీలకర్ర యాజ్ it is అంతే. పోపు అయితే 3 సార్లు పోపు ఉంటుంది. ఈ వెల్లుల్లి, ఈ 2 ఎండుమిర్చి, ఈ 2 ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి, ఒక 5-6 వెల్లుల్లి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఎండుమిర్చి అయితే గోలాలి మంచిగా. మనకి ఇది గోలినప్పుడే ఈ టేస్ట్ అనేది మనకు బాగుంటుంది. పోపు కూడా ఎలా వేస్తున్నానో చూడండి. కొంచెం తెలియని వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే మాకు తెలుసు అనుకోండి, అనండి, చెప్పండి మాకు తెలుసు, లేదంటే ఇది బాగా చేసినావు తెలియకపోతే. దీంట్లో మనం పసుపు వేసుకోకూడదు, కొంచెం కారం అయితే వేసుకోవాలి. కలర్ అయినా చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఎలా వేస్తాను. ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకోవడమే మనం. దీనిపైన అయితే మనం పోపునైతే ఇట్లా వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఇది. ఇంకా మనకు టేస్టీ టేస్టీ lasuni methi ready అయిపోయింది. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది మీకు. మీరు ఒకసారి చేసి చూడండి ఎట్లా ఉంటుందో మీరే చెప్తారు నాకు. చేసుకొని చూసి నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. ఉంటాను. Satyavathi Bandari YouTube channel మర్చిపోకండి.